करीम नगर पटम मुख्रमपुरा गल नवास् इंटरनेशनल स्कूल सैंस फेर को मुख्य अतिथि हाजर मुक्ति एतेमादुल हाक ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సృజనాత్మకతను వెలికి తీసేందుకు సైన్స్ ఫెయిర్ లాంటి వేదికలు ఎంతగానో తోడ్పడతాయన్నారు విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పిన విషయాలను అర్థం చేసుకోవాలని సూచించారు ప్రతి విద్యార్థి ఏదో రంగంపై ఆసక్తి ఉంటుందని దాని గురించి ఆ దిశగా వారిని ప్రోత్సహించాలని కోరారు విద్యార్థుల తల్లిదండ్రులు వారిలోనూ ప్రతిభను గుర్తించాలన్నారు ప్రతి విషయంలో ఉపాధ్యాయుల తల్లిదండ్రులు చెప్పిన విషయాలను ఆకలింపు చేసుకుంటే ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు అన్నారు నవాబ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ చైర్మన్ డాక్టర్ నవాబ్ మాట్లాడుతూ భవిష్యత్తులో సాధించబోయే విజయాలకు సృజనాత్మకత నీతి తాళం చెవి లాంటిది ప్రాథమిక దశలోనే విద్యార్థులలోని సృజనాత్మకతను ఉపాధ్యాయులు వెలికి తీయాలని మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం వ్యాఖ్యానించారని చెప్పారు మూడు వందలకు పైగా ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు విద్యార్థులు ప్రదర్శించిన ప్రాజెక్టులు వచ్చిన వారిని ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో నవాబ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపాల్ డాక్టర్ మునగారుద్దీన్ డాక్టర్ బషీర్ హఫీజ్ వసీముద్దీన్ హబీబు రమఅహ్మాన్ అబ్దుల్ జమీన్ కజ్ మంజూర్ అలీ విద్యార్థులు తల్లిదండ్రులు సాల ఉపాధ్యాయులు పాల్గొనారు 7 నది 26 రోజున తర్వాత మూడు మంది ఎగిరి పోటాయి ది అతి పక్షి వలు వెనకము కలిగే పక్షి హంబిర్డ్ కలిగ అతి వేగంగా ఎగ్రు కలిగే పక్షి మనిషి మాటలను మనిషి మాటలను ఆ My, my good morning to one and all. this is dr. muhammad kassiruddin, the chairman of Nawab's international school. first of all, i would like to welcome you all for nawaf international school's education fair 2024. alhamdulillah, today you can see, witness the grand event of nawaf international school's education fair 2024. today, in this education fair, you can see the projects which are related to science, social studies, project related to english maths telugu hindi urdu islamic studies as well as like any social uh, reform uh, projects right i should say today you can see like more than 600 students has been participated into this education fair and 260 plus working projects are over here uh, the students participated are like from play group to 10th class and i we thank the all the like, parents, as well as students, like, you know, coming over here and uh, making this uh, education for a wonderful and grand success. One more time, this is the entire hard work of our teachers as well as the students. And once again, like I would like to thank all the people, especially the media, for this wonderful coverage. Thank you very much.